Hello అండి అందరికీ. ఈ వీడియోలో ఒక మంచి snack recipe అనేది మీతో షేర్ చేస్తున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా చాలా ఈజీగా తయారైపోయాయి ఈ kurkure fingers చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు అండి. ఒక కప్పు సబ్బు సగ్గు బియ్యం ఉంటే చాలు, చాలా టేస్టీగా మనం ఈ kurkure fingers తయారు చేసుకోవచ్చు. ఈ kurkure fingers అనేవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా చాలా బాగా నచ్చుతాయి. అండ్ ఇది kurkure fingers ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ రెసిపీకి కావాల్సినది ముందుగా ఒక టూ పొటాటోస్ అయితే తీసుకొని బాయిల్ చేసి పెట్టుకొని పీల్ తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరను కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, నేను సగ్గు బియ్యం అనేది ఒక మూడు గంటల ముందు నానబెట్టేసుకున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు తీసుకొని నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ప్రాసెస్ అనేది ఇప్పుడు ఒక బౌల్లోకి బౌల్లోకి మనం మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఆలు ఉంది కదా, ఆలుని బాగా మ్యాష్ చేసుకోవాలి. గడ్డలుగా అలా ఏం లేకుండా బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ నేను సగ్గుబియ్యంలో ఉన్న వాటర్ మొత్తం అయితే తీసేసానండి. రిమూవ్ చేసేసి ఓన్లీ సగ్గుబియ్యం అనేది దీంట్లోకి వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరను సన్నగా కరిగి పెట్ తరిగి పెట్టుకొని దీన్ని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కొన్ని స్పైసెస్ అనేవి యాడ్ చేసుకుందాము. తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలండి. నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసి ఒక అర స్పూన్ వరకు చాట్ మసాలాను వేసుకోవాలి. అండ్ ఒక త్రీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని అయితే వేసుకోవాలండి. మీకు కొంచెం పల్చాగా అనిపించింది అనుకోండి, ఒక టూ స్పూన్స్ వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం, మంచిగా క్రిస్పీగానే ఉంటాయి. అండ్ నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు అండ్ ఒక పావు స్పూన్ వరకు అది మిరియాల పౌడర్ అండి. ఇంకో పావు స్పూన్ వరకు వచ్చేసి చాట్ మా సారీ గరం మసాలాను వేసుకొని మొత్తం బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. మీకు చెప్పాను కదా, కొంచెం పల్చాగా అనిపిస్తే ఒక టూ స్పూన్స్ వచ్చేసి మైదా పిండి ఉంటే మైదా పిండి అనేది యాడ్ చేసుకొని కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత నానబెట్టేసుకున్న అవసరం అయితే లేదండి. వెంటనే కొంచెం అరచేతి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఈ విధంగా మనం ఫింగర్స్ లాగా అయితే తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసేసుకొని ఒక్కొక్కటి ప్లేట్లోకి ఇలా పెట్టేసుకోవాలి. మనం ఆయిల్లోకి ఎన్ని వేసుకుంటామో అన్నీ అన్నీ వచ్చేసి ముందుగా తయారు చేసుకోండి. తయారు చేసుకున్న తర్వాత రిమైనింగ్ మళ్ళీ ఆయిల్లోకి వేగేటప్పుడు రిమైనింగ్ కూడా తయారు చేసుకుంటే సరిపోతుంది. నేనైతే అలాగే ప్రిపేర్ చేసేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మనం ఫింగర్స్ని తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ ఫింగర్స్ని ఈ విధంగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్లోకి వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం వెంటనే అయితే కదిల్చకుండా అలాగే కొంచెం సేపు ఉంచాలండి. ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత ఫింగర్స్ని అటు ఇటుగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, మనం ఒక ఆయిల్లోకి వేసుకున్న తర్వాత ఈ ఫింగర్స్ అనేవి కొంచెం పొగినట్టుగా అవుతాయండి, కొంచెం లావుగా అయితే అవుతాయి. చూడండి, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసేసుకుంటే మనకు ఈ విధంగా ఈ కలర్లోకి వస్తాయి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి ఒక టిష్యూ పేపర్ అనేది పెట్టేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఏదైనా ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది టిష్యూ పేపర్ అనేది. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. అలాగే మనం రిమైనింగ్ ఉన్నాయి కదా ఫింగర్స్ కూడా అలాగే తయారు చేసేసుకొని ఈ విధంగా ఆయిల్లోకి వేసేసుకొని అటు ఇటుగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. అంతేనండి, చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ విధంగా kurkure ఫింగర్స్ని చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. ఇది ఇన్స్టెంట్ స్టా స్నాక్ అండి. ఇది వెంటనే మనం తయారు చేసుకున్న తర్వాత వెంటనే అయితే తింటే చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. కొంచెం చల్లారింది అనుకోండి కొంచెం మెత్తగా అలా అలా అయినట్టు అవుతుంది. అలా కాకుండా మనం తయారు చేసుకున్న వెంటనే అయితే వేడి వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు నేను దీని మీద కొంచెం వచ్చేసి పెరి పెరి పౌడర్ని అయితే స్ప్రింకిల్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. లేకపోతే అలాగే అయితే ఫింగర్స్ టేస్టీగా అయితే ఉంటాయండి. ఈ విధంగా తయారు చేసి వేసుకున్న తర్వాత ఇప్పుడు మన దగ్గర టమాటో కెచప్ ఉంటుంది కదా, టమాటో కెచప్తో సర్వ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.